హలో బ్రదర్, నమస్తే, అస్సలాము అలైకుం. కువైట్లో పనిచేస్తున్నటువంటి ఆడవాళ్ళు మరియు మగవారు వచ్చేసి కాస్త జాగ్రత్తగా అయితే ఉండండి. కువైట్లో ఉన్నటువంటి వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు, ముఖ్యంగా ఫర్వానియా కానివ్వండి, అందలూస్ కానివ్వండి, ముఖ్యంగా మీకు అర్థమైన భాషలో చెప్పాలంటే బద్దు ఏరియాలలో ఆడవాళ్ళని నైట్ 9 గంటలు కానివ్వండి, 10 గంటలు కానివ్వండి, బకాలాకు వెళ్ళేసి కుబ్బూస్ తీసుకొని రండి అయ్యి అని చెప్పి పంపిస్తూ ఉంటారు కదా. అటు వెళ్ళేటప్పుడు క్రమంలో కాస్త జాగ్రత్తగా అయితే ఉండండి. కువైట్కి సంబంధించినటువంటి ఇంటీరియల్ అంటే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చేసి ఒక అతని ఫోటో అయితే విడుదలైతే చేశారు. ఇతను ఎక్కడ కనపడ్డా కూడా మీ చుట్టుపక్కల ప్రాంతాల్లో కాస్త దూరంగా ఉండి మీరు కువైట్ వాళ్ళకు వచ్చేసి ఫోన్ చేయండి అని చెప్పారు. ఇతని పేరు వచ్చేసి మీకైతే చెప్తాను. అదేవిధంగా ఇతని పేరు వచ్చేసి తలాల్ అహ్మద్ అల్ షమ్రీ అంటారు ఇతన్ని. మీరు చేయవలసిందల్లా ఏమి లేదు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి అంటే 112కు వచ్చేసి ఫోన్ చేసి పలానా చోట వచ్చేసి ఈ వ్యక్తిని చూసాము అంటే ఈ ఫోటోలో కనిపిస్తున్నాడు కదా, ఇతన్నైతే మేము ఇక్కడ చూసాం సార్ అని చెప్పేసి మీరు సైలెంట్గా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోండి. దీనికి మెయిన్ కారణం వచ్చేసి ఇతను ఒక అన్వాంటెడ్ క్రిమినల్ అనమాట. మీకు అర్థమైన భాషలో చెప్పాలంటే కువైట్ పోలీసులు ఇతని గురించి అయితే సెర్చ్ అయితే చేస్తున్నారు గత కొన్ని నెలలుగా. ఇతని యొక్క బ్యాక్గ్రౌండ్ చూసుకున్నా కూడా కొంచెం క్రిమినల్ బ్యాక్గ్రౌండే కాబట్టేసి ఇతను ఎవరైతే ఒంటరిగా కనిపిస్తారో అటువంటి వాళ్ళ దగ్గర డబ్బులు గుంజుకోవడం, లేదంటే కనుక గన్ను చూపించడం ఇటువంటి అయితే చేస్తూ ఉన్నాడట. ఏదో మాటల్లో పెట్టేసి పోలీసులకు ఫోన్ చేద్దాం అటువంటి చర్యలు అయితే ఏం చేయకండి. జస్ట్ సైలెంట్గా పోలీసులకైతే ఫోన్ చేసి మీరు అక్కడి నుంచి అయితే ఎస్కేప్ అవ్వండి. అంతేకాకుండా మీరు సౌదీలో వర్క్ ఎవరైనా కానీ మీ వాళ్ళు చేస్తూ ఉంటే కనుక చిన్న చిన్న గల్లీలు ఏవైతే ఉంటాయో మీకు జహమియా కావచ్చు, లేదంటే కనుక బద్దు మందకాలంటూ కొన్ని ఉంటాయి కదా, అటువంటి చోట కూడా ఖాళీ ప్రదేశాల్లో జస్ట్ ఒకరే అయితే వెళ్ళకండి. అక్కడ కూడా ఏం చేస్తుంటారంటే కనుక కొంతమంది ఇప్పుడు మీకు ఏదైతే ఫోటో చూపించాను కూడా ఇతను కూడా అసలు కువైట్ అయితే కాదు, ఇతను కూడా ఒక జెన్సీ వ్యక్తి అనమాట. అంటే పక్క దేశాల నుంచి వచ్చినటువంటి ఒక వ్యక్తి మాత్రమే. అదేవిధంగా సౌదీలో కూడా అటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు కాబట్టి మీకు జీతాలు వచ్చినప్పుడు ఏం చేస్తారంటే కనుక ఎప్పుడు కూడా సింగిల్గా వెళ్ళకండి. అదేవిధంగా ఎవరైనా కానీ డ్రాప్ చేస్తాను అంటేనే వాళ్ళకు ఏదో మంచి వాళ్ళు అనుకునేసి వాళ్ళ కారులో వెళ్ళడం వంటివి కూడా చేయకండి. కొద్ది దూరం వెళ్ళిన తర్వాత మిమ్మల్ని కొట్టేసి ఆ డబ్బులు తీసుకొని అయితే జంప్ అయితే అయిపోతారు. కాస్త జాగ్రత్తగా అయితే ఉండండి బ్రదర్. ఈ ఫోటోలో ఉన్నటువంటి వ్యక్తి విషయంలో. Have a nice day and bye bye.